ప్రియమైన నల్గొండ వరంగల్ ఖమ్మం పట్టభద్రుల మిత్రులందరికీ నమస్కారం నేను ఇప్పుడు భీమా నాయక్ నా సీరియల్ నెంబర్ ఇరవై ఐదు తప్పకుండా నా ఓటేసి మొదటి ప్రాధాన్యత ఓటేసి పిలిపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా ప్రియమైన నల్గొండ ఖమ్మం వరంగల్ బిడ్డలు మీరు తీర్మార్మలను కనుక ఓటేస్తే ఈ సమాజానికే అన్యాయం చేసిన వాళ్ళందరూ అదేవిధంగా టిఆర్ఎస్ పార్టీ నుంచి గోపిలో ఉన్న రాకేష్ రెడ్డి గతంలో బీజేపీ పార్టీలో నుంచి టిఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు గతంలో మనం పల్లా రాజేశ్వర రెడ్డి గారిని గెలిపించాం రెండు సార్లు అదేవిధంగా దానికంటే ముందు దిలీప్ కుమార్ గారిని గెలిపించాం సుదీర్ఘంగా తెలంగాణ పది సంవత్సరాలు పరిపాలించారు మీకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తామన్నారు నిరుద్యోగ వృత్తి ఇవ్వలేదు పది సంవత్సరాలు ఉన్నప్పుడే మీరు న్యాయం చేయలేకపోయారు మీరు ఇప్పుడు మీకు న్యాయం చేస్తానని రెడ్డి గారు చెప్తా ఉన్నారు బీజేపీలో పట్టించుకోకపోతే బీజేపీ లెక్క చేయకపోతే టిఆర్ఎస్లోకి వచ్చిండు రేపు టీఆర్ఎస్ పార్టీ కూడా లెక్క చేయకపోతే మరో పార్టీలోకి వెళ్ళిపోయేటోళ్ళు లేదు రోజుకొక పార్టీ మార్చేటోళ్ళు టీఆర్ఎస్ని పొరపాటు నమ్మకూడదు విధంగా తీర్మానం వలన పోయినసారి పోటీలో ఉన్నప్పుడు అసలు పార్టీలే అవసరం లేదు ప్రజాసేవ చేయడానికి ఎక్కడ ఉంటేనని చెప్పారు ఈ రోజు మీరు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు మీ ఎట్టా ఇక్కడ ఎంతమందిని మోసం చేస్తారు ఎంతమందిని నమ్మిస్తారు కాబట్టి హాను నాయక్ వారసులారా బంగి మిత్రులారా మీరు ఈ తెలంగాణ నల్గొండ మొత్తం ఈ తెలంగాణలో సాయుధ పోరాటం జరిగిన ఈ మట్టిలో మీరు వారసులుగా నాకు మీరు గెలిపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాయి కుమార్భాయి రామరావు దయచేసి ముప్పై సంవత్సరాలైతే మేము పోరాటాలు మార్చు నిజమైన ఉద్యమకారులు నమ్మొచ్చు ఓ ఇప్పుడు బీజేపీ నుంచి పోటీ చేసిన ప్రమేందర్ రెడ్డి ఉద్యమంలో చరిత్ర లేదు రాకేష్ రెడ్డికి ఉద్యమంతో చరిత్ర లేదు దీని మార్ వల్ల నాకు చరిత్ర లేదు మీరు కనుక నాకు ఓట్ వేస్తే నేను చేసే ఫస్ట్ ఆఫ్ పోరాటం చలో అసెంబ్లీకి పిలుపునిస్తాను చలో అసెంబ్లీకి ఎందుకు పిలిపిస్తానంటే మీకు టిఆర్ఎస్ ప్రభుత్వం మూడు వేల రూపాయలు గుర్తిస్తామన్నారు కాంగ్రెస్ పార్టీ నాలుగు వేల రూపాయలు వృత్తి ఇస్తామన్నారు ఇల్లు ఇవ్వడానికి రేపు భవిష్యత్తులో పోరాటాలు పోరాటం చేస్తా కాబట్టి ప్రభుత్వానికి మీరు ఈ నిరుద్యోగులకు పది లక్షల రూపాయలు వడ్డీ లేని ఊనమైన ఇవ్వాలి లేకపోతే నాలుగు వేల రూపాయలు వృత్తి అయినా ఇవ్వాలి లేదా వీరికి ఉద్యోగమైనా కల్పించాలి లేకపోతే తక్షణమే గద్దె మీరు నిరుద్యోగులను టిఆర్ఎస్ పార్టీ చేసింది కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది కేంద్రంలో ఉన్న బిజెపి పార్టీ మోసం చేసింది కాబట్టి స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఐదు సంవత్సరాలు స్వర్ణోత్సవాలు జరుపుకున్నాం అయినా నిరుద్యోగులను మోసం చేస్తా ఉన్నారు ఎన్నికల్లో దొంగ హామీలు ఇస్తా ఉన్నారు దొంగ హామీలు ఇచ్చి మళ్ళీ గద్దె నెక్తా ఉన్నారు పూటకు పార్టీ మారుతా ఉన్నారు ఎమ్మెల్సీగా నిలబడి నేను మొత్తం ఏదో చేస్తానంటున్నారు టీవీలోనే పోరాటాలు మాయ మాటలు చెప్పిండు కేసీఆర్ తిట్టు తిట్టిండు ఎక్స్పోజ్ అయ్యిండు పోయిన ఎన్నికల్లో ఛాయక్కి డబ్బులు ఇవ్వమని చెప్పిన ఈసారి ఎన్నికల్లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండు వేలు మూడు వేలు ఇవ్వడానికి అసలు ఆ డబ్బులు ఎక్కడి నిరుద్యోగుల డబ్బులు కావా కాబట్టి ఖబర్దార్ తీర్మానం వలన ఖబర్దార్ రాకేష్ రెడ్డి ఖబర్దార్ ప్రేమేందర్ రెడ్డి మీరు నిరుద్యోగులతో ఉన్నారు ఇప్పటికీ మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు పోరాటం చేసిన హక్కు నాకుంది కాబట్టి వల్ల నన్ను ప్రేమేందర్ రెడ్డిని ఇటు రాకేష్ రెడ్డిని చిట్టు చిట్టుగా ఓడించాలి నల్గొండ జిల్లా ఖమ్మం జిల్లా వరంగల్ జిల్లా పట్టభద్రులు మిత్రులారా బహుశా మేధావులారా మీరంతా ఒక్కసారి ఆలోచించండి వెయ్యి రూపాయలకు మీరు బహుజనులు అమ్ముడుకోకూడదని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా నా సీరియల్ నెంబర్ ఇరవై ఐదుపై మొదటి ప్రాధాన్యత ఓటేయండి ఒకవేళ మొదటి ప్రాధాన్యత కనుక ఓటేయకపోతే మీరు వాళ్ళకు అమ్ముడుపోయి ఉంటే కనీసం రెండో ప్రాధాన్యత రెండో ప్రాధాన్యత వేయకుండా మూడో ప్రాధాన్యత వేయాలని నా సత్తా ఎంతో భవిష్యత్తులో మీకోసం ప్రాణ త్యాగం